హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన MDT Vegfood ఛానల్లో పిల్లల కోసం స్నాక్స్కి పానీపూరి చేశానండి. నా వాయిస్ కొంచెం తేడాగా ఉండొచ్చు, కొంచెం గొంతు పట్టేసింది అనమాట, జలుబది చేసింది. అయితే ఇక్కడ వచ్చేసి నేను చాట్లోకి ఆలుగడ్డలు, శనగలు ఉన్నాయి కదా, అవి ఉడికించానమాట. ఫస్ట్ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఒక గ్లాసున్నర వాటర్ వేసి ఆలుని ముక్కలుగా చేసి వేసాను, తొందరగా ఉడుకుతుందని. ఒక పెద్ద సైజు ఆలు తీసుకున్నాను. 2 మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుంది ఈ స్టఫ్ అనేది మనకి. దీంట్లోనే నల్ల శనగలు ఉంటాయి, తోక శనగలు అని కూడా అంటాము. వాటిని కూడా ఉడికించేసాను. లైట్గా సాల్ట్ వేసి ఉడికించానండి. ఆలు అయితే మ్యాక్సిమం ఉడికిపోయింది. ఇంకా మనం మ్యాష్ చేస్తే చేతులతో ఇలా అంటేనే తునిగిపోతుంది అనమాట, పెద్దగా టైం ఏం పట్టదు. అందుకే పొట్టు ఈజీగా వచ్చేసింది. వీటన్నిటికీ పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. శనగల్లో ఉన్న వాటర్ కూడా తీసేసుకొని మళ్ళీ ఒకసారి వాటర్ వేసుకొని వాష్ చేసుకొని నెక్స్ట్ ఇంకా అవి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్న పొగలు వస్తుంది కదా వీడియోలోనే, అంటే వంట చేసి 90% ఆడవాళ్ళకి వేడిగా ఉన్న డైరెక్ట్గా చపాతీ తిప్పేయడం కానీ, కొంచెం వేడి వేడిది పట్టుకోవడం, తినడము, గిన్నెలు దింపడం అలాంటివి మ్యాక్సిమం అలవాటు అయిపోయి ఉంటాయి లేడీస్ అందరికి కూడాను. కొంతమంది తట్టుకోలేవారు. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను, అంటే ఒక సెకండ్స్ వరకు. ఇంకా తర్వాత మరీ ఇది చేయాలంటే మీరు వీడియోలలో చూస్తూనే ఉంటారు డైలీ. స్పూన్తో ఇలా అంటేనే మెత్తగా అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రా ఉన్న పొట్టు కూడా తీసేసి శనగలు కూడా మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకున్నాను. ఇవేం మనం మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. మనం సేమ్ మన బఠానీ చాట్ ఎలా ఉంటుంది బండి మీద తిన్నప్పుడు సేమ్ అలాగా ఉంటుంది అనమాట. మీకు కావాలనుకుంటే కొన్ని చేతులతో ఇలా తుంపి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను మన చాట్లోకి వేసుకోవడానికి. అలాగే పానీపూరి తినేటప్పుడు కూడా ఆనియన్స్ మెయిన్ కదా. పానీపూరి అనేది చాలామందికి ఎమోషన్. నేను ఒకప్పుడు తింటే 60-70 రూపాయలు అలా తినేది. ఇప్పుడు దాదాపుగా మానేసి 4-5 ఇయర్స్ పైన అయిపోయింది. ఎందుకు నాకు అసలు ఇక తినబుద్ధి అవ్వట్లేదు ఇప్పుడు. ఏదైనా ఇష్టంగా ఉన్నది ఎక్కువ సార్లు తింటే అది ఇక బోరు కొట్టేస్తుంది, తినాలనిపించే దాని మీద ఇష్టం పోతుంది అనేసి నాకు కొన్ని కొన్ని రెసిపీస్ ద్వారా అర్థమైందనమాట. బిర్యానీ ఒకటి, పానీపూరి ఒకటి, ఐస్ క్రీమ్స్ ఒకటి. ఇంతకుముందు ఎప్పుడైనా అన్నం లేకుండా అయినా ఉండేదాన్ని, కానీ అవి తినకుండా ఎక్కడైనా కనిపిస్తే అస్సలు కంట్రోల్ చేసుకోపోయేదాన్ని నేను. ఇప్పుడు అసలు ఆ మూడింటి మీద ఇంట్రెస్టే లేదు తినాలని, ఎందుకో మరి తెలీదు. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చాట్ అలాగే సారీ బఠానీలు ఆలు మిక్స్ చేసుకొని దాంట్లోనే కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పెద్దవాళ్ళు తింటే చిన్న చిన్న పీసెస్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి మా దీవెన్ బాబు వేస్తే కనిపిస్తే తినడు అనేసి నేను కొంచెం కారపొడి వేశాను. అది అసలు స్పైసీగా లేదు, నార్మల్ కారం అనమాట. అలాగే కొంచెం ధనియా పొడి వేశాను. ఇవన్నీ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని మనం ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో కొంచెం పసుపు వేసి లైట్గా వాటర్ వేసి హీట్ చేశాను నేను.
సేమ్ మనకి బండి మీద ఉన్నట్టుగా ఉంటుంది. ఇలా ఉంటే కొంచెం కలర్ కూడా తెల్ల తెల్లగా ఉంది కదా, అలా లేకుండా ఉండాలంటే కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకొని టీ గ్లాస్లో హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసి సిమ్లో పెట్టేసి ఒక్కసారి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దీంట్లో వచ్చేసి 2 క్లిప్పింగ్స్ మిస్ అయిపోయాయండి. అంటే వీడియో నేను రికార్డ్ అవుతుంది అనుకున్నాను, చూడలేదు. ఫస్ట్ కొత్తిమీర వేసిన తర్వాత పుదీనా, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, అల్లం ముక్క వేసాను చిన్నది. ఆ వీడియో నేను రికార్డ్ అంటే ఎడిటింగ్లో చూసుకున్నాను కానీ చాలాసార్లు అది రికార్డ్ చేయడమే మర్చిపోయాను అనమాట. ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకోండి. చింతపండు వాడకపోతే మీరు ఒకవేళ నిమ్మరసం పిండుకోవచ్చు ఫైనల్గా. అలాగే అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ చేసేసుకొని దాంట్లో ఇంకొంచెం ఇట్లా జల్లించుకుంటూ మన చేత్తో నేను ఆ వేస్ట్ అంతా తీసేసుకున్న తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోండి. లైట్గా కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టండి. మీ దగ్గర బూందీ ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు, ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ ఉంటుంది అనమాట. మొత్తం నిన్న మనం మా పల్లె వంటలో ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చూసుంటే బ్లాగ్స్ అవన్నీ నేను ఇవి బయట నుండి తీసుకొచ్చాను పానీపూరి అనేది. ఇలా పిల్లలకి ఎప్పుడైనా వర్షం పడినప్పుడు తినాలనిపిస్తే కనుక బాగుంటుంది కదా. ఇదేంటంటే మనకి బయట కూడా చేసుకోవచ్చు. మెయిన్ మన అసలు పానీపూరి అయితే రెసిపీస్ 2-3 వీడియోలు అప్లోడ్ చేశాను మన ఛానల్లో ఉంటాయి చూడండి. ఒకవేళ ఇంట్లోనే ఎలా చేసుకోవాలనుకుంటే బొంబాయి రవ్వతోటి అలాగే మైదా కొంచెం మిక్స్ చేసి చేస్తాము, ఆ ప్రాసెస్ వీడియోలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇవి కూడా ఏంటంటే మనకి అప్పటికప్పుడు చేసుకోవడానికి యూజ్ అవుతాయి. అంటే కొన్ని కొన్ని కనిపెట్టేవి మనకి 50-50 అనమాట. కొంచెం హానికరం ఉండొచ్చు, కొన్ని మంచిగా ఉండొచ్చు. ఇలాంటి టైంలో మనం అంత ప్రాసెస్ చేసి దాన్ని వెయిట్ చేసి చేసి అంత పర్ఫెక్ట్గా వస్తాయి రావా అన్నట్టు అలా లేకుండా టెన్షన్ పడకుండా ఇవైతే ఫ్రై చేసుకోవచ్చు. నాకేంటంటే కొన్ని కొన్ని ఫుడ్ ఇవి తిన్నప్పుడు మాత్రం నాలుక ఇలా పగిలిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇందులో ఈ కొన్న పానీపూరి ఒకటి, చింతకాయలు, రేగిపళ్ళు ఇలాంటి కొన్ని కొన్ని తిన్నప్పుడు మొత్తం నాలుక మంట వచ్చేస్తుంది అనమాట. చాలామందికి అలాగే వస్తుంది, తినను అంటారు. నాకు ఇవి తిన్నప్పుడు అలా అనిపిస్తుంది, మా పిల్లలకి ఏమి అనిపించలేదు. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మెయిన్ ఏంటంటే మనం మామూలుగా ఇంట్లో కావాల్సిన సరుకులు సామాన్లు అన్నీ రాసినప్పుడు రెగ్యులర్గా పప్పులు, ఉప్పులు, షాంపూలు, సోప్స్, సర్ఫు, పంచదార, టీ పొడి, చింతపండు పళ్ళు అవే గుర్తొస్తాయి. కానీ ఇవి యాక్చువల్గా నేను రాయలేదు. మా వారితో పాటు నేను బయటకు వెళ్ళినప్పుడు అక్కడ కనిపించాయి అనమాట. అటుకులు, ఇంకేమంటారు మురమురాలు, ఈ పానీపూరి, మీల్ మేకరు ఇలాంటి కొన్ని కొన్ని కనిపించి ఇంకా ఎక్స్ట్రా సరుకులు కూడా తీసుకొచ్చాం. దానివల్ల ఇది వచ్చింది. మొత్తాన్ని పానీ రెడీ అయిపోయింది. ఆయిల్లో వేసుకొని కొంచెం మీడియం హీట్ ఉన్నప్పుడు మాత్రమే ఫ్రై చేసుకోలేదు, అంటే మాడిపోతాయి. చింతపండు తీసుకొని కొంచెం ఒక పెద్ద నిమ్మపండు చేసిన చింతపండు తీసుకొని ఒకసారి వాటర్ వేసి వాష్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళు టీ గ్లాస్తో కాగబెట్టుకొని దాంట్లో వేసేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క అలాగే కొంచెం కారం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మనకి స్వీట్ పూరి ఇస్తారు కదా లాస్ట్లో, అదనమాట. సేమ్ ఎగ్జాక్ట్ టేస్ట్ వస్తుంది.
మీరు ఒకవేళ గ్రీన్ దాంట్లో మీరు మిరియాల పొడి వేసుకొని కూడా చేసుకోవచ్చు కారానికి బదులుగా. మన పానీ ఉంది కదా దీంట్లో, మా పిల్లలకి మిరియాలు ఎక్కువ ఇష్టం ఉండదు, పడదు కూడా. అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తాను, స్కిప్ చేసి చేస్తాను నేను. దీంట్లో కొంచెం పసుపు వేసి లైట్గా ఉడికించేసాను. మొత్తానికి అన్నీ రెడీ అయిపోయాయి. ఆనియన్స్, కొత్తిమీర, పానీ పూరి రెడీ అయిపోయింది, చాట్ కూడా రెడీ అయిపోయింది. అన్నీ ఇద్దరికి ప్లేట్లలో పెట్టేసి ఇచ్చాను పిల్లలకి. ఇలా పెట్టేస్తే వాళ్ళకి మంచిగా అనిపించలేదంట, వాళ్ళు వాళ్ళే తినేస్తారని నేను ప్లేట్లో పెట్టేసి ఏంటంటే దాంట్లో వాటర్ అన్నీ వచ్చేస్తాయని. రెగ్యులర్గా మనం తినే పానీపూరి వచ్చేసి మనకి మామూలుగా ఇట్లా పట్టుకుంటే దాంట్లో నుంచి వాటర్ పోయి పగిలిపోతూ ఉంటుంది కదా చేతిలో. ఇవి కొన్నవి కాబట్టి కొంచెం గట్టిగా ఉన్నాయి. సేమ్ టేస్ట్ ఉంది కానీ కొంచెం రఫ్గా ఉంటాయి అన్నమాట ఇవి, ఎందుకో తెలియదు మరి. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో షూట్ లేకుండా ఉంటే 5 నిమిషాల్లో అయిపోతాయి. మనం ఓన్గా ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే, వీడియోస్ చేసుకోవాలనుకుంటే కొంచెం రింగ్ లైటు, కెమెరా అడ్జస్ట్ చేసుకోవడం, కట్ చేసుకోవడం, మళ్ళీ వీడియో తీయడానికి ఫోన్ అడ్జస్ట్ చేసుకోవడం, ఇవన్నీ చేయాలి కాబట్టి నాకు 10 to 15 minutes వరకు పట్టింది. ఇవేమీ లేకుండా ఫాస్ట్గా చేసేయాలంటే నాకైతే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఇవన్నీ కూడాను. చాలా ఈజీ ప్రాసెస్. అప్పుడప్పుడు తెచ్చుకొని పెట్టుకుంటే ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు స్నాక్స్ లాగా ఇవ్వడానికో, పిల్లలు ఏదైనా అడిగినప్పుడు బయటికి వెళ్ళి, కొంతమందికి ఇష్టం ఉండదు కదా బయట తినడం, కొంచెం ఇంట్లో చేసుకుంటే హైజీన్గా ఉంటుంది అనేసి అలాంటి వాళ్ళకి మాత్రం బాగా యూజ్ అవుతుంది అనమాట. మొత్తానికైతే అన్నిట్లో స్టఫ్ చేసేసుకొని పైన ఆనియన్స్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా తినేసేయడమే. నేను ఒక 2-3 తిన్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం జలుబు అది ఉంది కాబట్టి ఇంకెక్కువ తింటే చింతపండు అది బాగోదనేసి ఆపేసాను అనమాట. ఫైనల్గా పానీపూరి ఎలా ఉందో కామెంట్ అయితే చేసి చెప్పండి. అడగనవసరం లేదు ఎంతమందికి ఇష్టం అని. నాకు తెలిసి 99% చాలామందికి ఇష్టం ఉండి ఉంటుంది, ఎవరో ఒకళ్ళిద్దరు అలాగా. కొంతమంది తినాలన్నా తినలేవరు, పడదు అనేసి కొన్ని కొన్ని ఫుడ్వి. మొత్తానికైతే రెడీ చేసి పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళ టేస్ట్ చేసేది కూడా చూపించాను, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడాను. కిచెన్లోనే ఎందుకు తినే వీడియో కూడా షూట్ చేస్తామంటే కొంచెము మనకి చూసే వాళ్ళకి కూడా వీడియో బాగుంటుంది కదా. రింగ్ లైట్కి లైటింగ్ ఉన్నప్పుడు మనకి తర్వాత వీడియో చూసుకున్నా చూసే వాళ్ళకైనా కొంచెం మనం చేసే పని వర్క్ అది సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట ప్రాపర్గా ఉంటే. ఇంకా తర్వాత పిల్లలకి హాల్లో పెట్టేసి ఇచ్చానమాట. ఇద్దరు ఒక ప్లేట్లో పెడితే కొట్టుకుంటున్నారు, ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇచ్చేసాను. మొత్తానికైతే రెడీ అయిపోయింది, బాగా నచ్చింది. ఇంకా చూడండి వాళ్ళ తినేటప్పుడు హాల్లో కూర్చొని తినేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళకి వాళ్ళే పెట్టుకొని తింటూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా దీవెన్ బాబు ఇంతకుముందు తినేవాడు కదా, కానీ ఇప్పుడు బాగా నచ్చుతుంది వాడికి. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఒక ప్యాకెట్ 40 రూపీస్ ఏం పడింది, పెద్దగా కాస్ట్ ఏమి ఉండదు ఇది. కాకపోతే ఈజీ ప్రాసెస్ అప్పుడప్పుడు తినడానికి. ఇది పెద్దగా మనకి ఏం కెమికల్ అట్లా ఏం ఉండవు కాబట్టి వీటిలలో అప్పుడప్పుడు తినొచ్చు. అంత హెవీగా కూడా ఏముండదు, లైట్ ఫుడ్ అన్నీ. ఇంకా ఆలు, బఠానీ, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ హెల్దీనే కాబట్టి ఏం పర్వాలేదని నేను అనుకుంటున్నాను. Thank you, bye.